అదే నేను మొన్న 10వ తారీఖుని 12వ నెల 25 నుండి హైదరాబాద్ వెళ్ళానండి మా ఆయన దగ్గరికి అండి. మా అత్తయ్య గారికి ఒంట్లో బాగాలేదంటే అండి చూడడానికి. అయితే తర్వాత మరుసటి రోజు 11వ తారీఖు 12వ నెల 25 నుండి మా పాప కనిపించట్లేదు అని చెప్పి 11, 12 మధ్యలో అండి వెతుక్కున్నారండి. దొరకకపోయేసరికి అండి పోలీసు పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారండి, పాప మిస్సింగ్ అయిందని. అయితే ఇంకా కంప్లైంట్ ఇవ్వగానే పోలీసు వారు 2:30 సమయానికి వచ్చారండి. పాప మాకు 4 టైంకి దొరికిందంటే అండి. నాకు వెంటనే తెల్లవారుజామున 3:30 4 ప్రాంతంలో కాల్ చేసాను నేను. వెంటనే మళ్ళాడు 12వ తారీఖున వెంటనే బయలుదేరి 13 రావటం జరిగిందండి. వచ్చిన వెంటనే ఏమ్మా ఏమైందమ్మా అని అడిగితే అండి, ఇలాగ కాలాడి సతీష్ అనే కుర్రోడు నన్ను ఇలా చేసాడమ్మా, బెదిరించి మాట్లాడతానని చెప్పి పిలిపించి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇలా చేయడం జరిగింది. ఏమంటారని నేను చెప్పలేదమ్మా, నేను బెదిరించారు నన్ను అని అన్నదండి. నేను వెంటనే తట్టుకోలేక వెంటనే ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అవ్వడం జరిగిందండి. మా పాపకు వచ్చండి 10th class చదువుతుందండి, 14 సంవత్సరాలండి అమ్మాయికి. చాలా అన్యాయం జరిగిందండి. ఇలాగే ఏంటని గ్రామ పెద్దలు చెప్తే అండి రాజకీయ పరంగా సెటిల్మెంట్ చేసేద్దామనే వచ్చారు తప్పండి. అయ్యో పాపం అని మాకు కొంచెం ఎదరికి ప్రోత్సహించలేదండి, వెనక ముఖమే చూసారండి. నేను ఇంకా అక్కడే పోలీసు వారి దగ్గర అండి 13వ తారీఖు సాయంత్రం ఈవినింగ్ దాకా అక్కడే ఉంటాండి. ఎస్ఐ గారు కొంచెం తీసుకుండండి, కంప్లీట్ అవ్వడం జరిగిందండి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.